నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం Magunta layout Bezawada Gopal Reddy junction mini bypass road నందు 250 మంది జంబో ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో లంబోదర సెంటర్ వినాయక చవితి ఉట్టి మహోత్సవ కార్యక్రమానికి సంబంధించిన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి లంబోదర సెంటర్ వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా ఈ సంవత్సరం 27 ఆగస్టు నుండి 31వ తేదీ వరకు గణనాథుని పూజలు అంగరంగ వైభవంగా వైభవితంగా నిర్వహించినట్లు చెప్పారు. ఈసారి ప్రత్యేకంగా 16 అడుగుల గణనాథం విగ్రహాన్ని మహారాష్ట్రలోని నెమలి వాహనముపై వినాయకుని ప్రతిమ నమూనాను ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. మొదటి రోజు విగ్రహ ప్రతిష్ట 108 జంటలతో గణనాథుని పూజ అన్నదాన కార్యక్రమాలు పాటకచేరి అన్న వితరణ కార్యక్రమం విద్య గణపతి పూజ విద్యార్థులకు పుస్తక పంపిణీ కార్యక్రమం ఉట్టి మహోత్సవం తదుపరి స్వామివారి లడ్డు వేలంపాట స్వామివారి నిమజ్జనం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ నూకరాజు మదన్మోహన్ రెడ్డి, చక్రధర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, సురేంద్ర యాదవ్, డాక్టర్ అన్వేష్, నరేంద్ర, అశోక్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, మదన్ సాయి, అశోక్ నాయుడు, స్థానిక వ్యాపారస్తులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
కమిటీ 2025 జంబో కమిటీ వారు అందరం కలిసి ఏక తీర్మానంతో ఈరోజు 5 రోజుల పాటు జరిగే కార్యక్రమాలని ఏమేమి చేయబోతున్నాం కూడా ఇప్పుడు నేను క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నా. 27వ తేదీ మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం మేము తీసుకున్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే మహారాష్ట్ర పూణేలో ఉన్నటువంటి త్రిశూల్ గణపతి ఆలయం 1754వ సంవత్సరంలో కట్టినటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయాన్ని ప్రపంచంలో ఏ గణనాథుడి ఆలయంకి వెళ్ళినా కూడా అక్కడ ఆలయానికి వాహనంగా ఎలుక వాహనం ఉంటుంది. కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒకే ఒక మహారాష్ట్ర పూణేలోని త్రిశూల్ గణపతిలో వాహనం నెమలి వాహనం. గణపతి విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు అది ఉదయం నుంచి సాయంత్రం దాకా జరుగుతుంది. అదే రోజు సాయంత్రం 4 గంటలకి ఇదే సెంటర్లో ఉట్టి మహోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. పోయిన సంవత్సరం మీరు చూశారు, నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా గుర్రాల మీద ఊరేగించి ఉట్టిని ఈ మహావీధుల్లో, మాగుంట లేఅవుట్ మహానగర వీధుల్లో గుర్రాల మీద ఉట్టిని ఊరేగించి ఇక్కడ ఉట్టి, అసలు ఉట్టే ఎవరు చూడాలి ఇప్పటికి, ఇది ఉట్టా, ఇది ఉట్టా, ఇది ఉట్టా అని చెప్పి ఆశ్చర్యపరిచినటువంటి అందరికి కూడా ఈసారి కూడా పోయిన నగరంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు మరియు Magunta layout, lectures colony, Gomathi Nagar, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, అపార్ట్మెంట్లు, మినీ బైపాస్ కి ఉన్నటువంటి వారందరూ కూడా ఎంతో ఆదరించి గణేష్ ఉత్సవానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మాకు సమకూర్చి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా నెల్లూరు వైపు చూసే విధంగా పోయిన సంవత్సరం గణేష్ ఉత్సవాలు ఈ లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహించడం జరిగింది. అదే రీతిలో ఆ గణనాథుని ఆశీస్సులతో కూడా లాస్ట్ ఇయర్ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎక్కడ జరగనటువంటి లడ్డు వేలంపాట 8 లక్షల రూపాయలతో లడ్డు వేలంపాట కూడా మీరందరూ చూశారు. అన్ని అంటే ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తే ప్రజలు ఎలా స్వాగతిస్తారో పోయినసారి లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరి కష్టం.
త్రిశూల్ గణపతి ఆలయ నమూనాని 2025 సంవత్సరం మేము ఈసారి నమూనాగా తీసుకొని దాదాపు ఈ ఆలయ నమూనాని దాదాపు 8 నెలలు మేము ఆలోచించి ఇది ఎలా చేస్తే బాగుంటుందని మేము ఆ 8 గత సంవత్సరం వినాయక చవితి అయిపోయిన తర్వాత కరెక్ట్గా 3 నెలల నుంచే ఆర్టిస్ట్ పిలుచుకొని నేను మదన్ ఆఫీస్లో కూర్చొని ఈసారి ఈ కాన్సెప్ట్తో పోదాం. ఈ కాన్సెప్ట్ ఎందుకంటే ఈ ప్రపంచంలోనే ఏ గణనాథుడి ఆలయంలో కానీ స్వయంభూ వెలిసిన ఏ గణనాథుడు కానీ 3 తొండాలతో ఒక గణనాథుడు 3 తొండాలతో ఉన్నటువంటి విగ్రహం, ఉన్నటువంటి ప్రతిమ, ఉన్నటువంటి ఆ రూపం ఎక్కడా లేదనమాట. 3 తొండాలతో ఉండే త్రిశూల్ మయూరేశ్వర గణపతిని ఈ ఆంధ్రప్రదేశ్లోనే, ఈ దేశంలోనే మొట్టమొదటిసారి ఒక నమూనాగా తీసుకొని నెల్లూరులో పెట్టడం జరుగుతుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.